పది రోజుల ముందే పండక్కి విచ్చేసిన మన శంకర వరప్రసాద్ గారి అభిమానులకి స్వాగత నమస్కారాలు. ముగ్గురే ముగ్గురు గురించి మాట్లాడి ముగిస్తాను. మొదటి వ్యక్తి, సినిమా విడుదలకు ముందే పాట ముప్పై ఐదు మిలియన్లు దాటి నలభై ఐదు మిలియన్లకి దూసుకుపోవడానికి కారణమైన సంగీత దర్శకుడు భీమ్స్ సిసిరోలియో గారు. ఇంత వేగంగా నడిచే పాటలో కూడా ప్రతి పదాన్ని వినిపించేలా పాడినందుకు, పాడించినందుకు శశిరేఖ పాట స్వరకల్పన గానం చేసిన భీమ్స్ సిసిరోలియో గారికి నా కృతజ్ఞతలు. ఇక రెండో వ్యక్తి, మనం చాలామందిని గమనిస్తూ ఉంటాం, ఇంట్లో వాళ్ళు ఎవరూ కష్టపడకూడదని యజమాని కష్టపడుతూ ఉంటాడు, కంపెనీ యజమాని కష్టపడకూడదని ఉద్యోగులు కష్టపడుతూ ఉంటారు. కానీ ప్రపంచంలో ఒకే ఒక వ్యక్తి వాళ్ళ ప్రేక్ష ఆయన ప్రేక్షకులు కష్టపడకూడదని కష్టపడుతూ ఉంటాడు. ఆయన దర్శకుడు Anil Ravipudi గారు. ప్రతి పదాన్ని ఇది మా ప్రేక్షకులు అర్థం చేసుకోలేరు, ఇంకొంచెం సులువుగా రాయండి, ఇది మా ప్రేక్షకులకి నచ్చదు, ఇంకొంచెం మంచి పదం రాయండి అని చెప్పి ప్రేక్షకుల కోసమే పనిచేస్తున్న దర్శకుడు Anil Ravipudi గారికి కృతజ్ఞతలు. ఇక మూడో వ్యక్తి, ఈ పండక్కి తోడల్లుడు వెంకీ గారితో పాటు వస్తున్న పెద్దల్లుడు మన శంకర్ వరప్రసాద్ గారైన Megastar Chiranjeevi గారు. మీకు ఒక ఒక చిన్న వ్యక్తిగతమైన విషయం మీతో పంచుకోవాలి. ఈ పాటలో జరిగిన విషయం, చిరంజీవి గారు ఇంట్లో శశిరేఖ గారిని అనేక సందర్భాల్లో అనేక విధాలుగా పిలు-, పిలుస్తుంటారు. ఒక సందర్భంలో మనతో పంచుకున్నారు. ఆయన బాగా గంభీరంగా ఉంటే సురేఖ అని పిలుస్తారు, బాగా సరదాగా ఉంటే రేఖ అని పిలుస్తారు. తొంభై తొమ్మిది శాతం సరదాగానే ఉంటారు కాబట్టి ఈ పాటలో ఆ రేఖ అన్న పదం ఎలా పెట్టాలని ఆలోచించి ఒక చోట అది దొరికినప్పుడు యురేకా అని నాకు నేనే సంతోషపడి, యురేకా నువ్వు కేక భలే బాగుంది రేఖ అని పెట్టి ఈ సినిమా విడుదల సందర్భంలోనే కాదు, విజయవంతమైన సందర్భంలోనే కాదు, కలకాలం ఈ పాట వాళ్ళ ఇంట్లో పాడుకోవాలని చెప్పి ఈ పాట రాయడం జరిగింది. అది మీ అందరికీ నచ్చడం చాలా సంతోషం. ఆఖరిగా ఒకే ఒక్క మాట, మన శంకర వరప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు అని ఎంత నిజమో, మన శంకర వరప్రసాద్ గారు పండగ తెస్తున్నారు అనేది కూడా అంతే నిజమని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you thank you Anant Sriram గారు. ఒక్కొక్కళ్ళు సాహిత్యం మాత్రమే కాదు, సంగీతంలో కూడా నిష్ణాతులు సార్.
అందరికీ నమస్కారం అండి.
ముఖ్యంగా మెగాస్టార్ అభిమానులకు, అట్లాగే విక్టరీ వెంకటేష్ గారి అభిమానులకు మా రచయితలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందులో తెలుగు సినీ రంగంలో మొట్టమొదటిసారి ఒక చరిత్ర సృష్టించినటువంటి కాంబినేషన్ వెంకటేష్ గారు మరియు చిరంజీవి గారు తెర మీద కనిపించే ఆ అత్యద్భుతమైన సన్నివేశానికి నా కలం సాక్ష్యం కావడం, నా కలం నుంచి వచ్చే మెగా విక్టరీ సాంగ్ను రాయించినందుకు ముఖ్యంగా దర్శకులు అనిల్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సుప్రీం సినిమా నుంచి అనిల్ గారితో నా ప్రయాణం నేటి వరకు సాగుతుంది. ఇంకా ముందు కూడా మంచి పాటలుగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత అద్భుతంగా మీ అందరినీ ఆడించిన ఈ పాటని అత్యద్భుతంగా స్వరకల్పన చేసినటువంటి నా మిత్రుడు భీమ్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సినిమా ద్వారా మరొక మెట్టు అందుకుంటాడు. ఖచ్చితంగా ఈ విజయంలో భీమ్స్కి మంచి పాత్ర ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అట్లాగే చిరంజీవి గారు సెట్టుకొచ్చిన మామూలుగా అందరికీ శంఖంలో పూస్తే కానీ తీర్థం కాదని ఏ విభాగంగా అయినా చిరంజీవి గారికి చిరంజీవి గారితో నటిస్తేనో, చిరంజీవి గారిని దర్శకత్వం వహిస్తేనో, చిరంజీవి గారికి పాట రాస్తేనో అక్కడికి మన ప్రయాణం పరిసమాప్తం, అంటే ఒక మంచి మెట్టు చేరుకుంది అని అనుకుంటాం. అట్లాంటి చిరంజీవి గారికి, వెంకటేష్ గారికి ఈ సినిమాలో రాయడం నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. సెట్లో కానీ ఇంట్లో కానివ్వండి, నాకు ఆ మధ్య నేషనల్ అవార్డు వస్తే ప్రత్యేకంగా ఫోన్ చేసి అభినందించి ఇంటికి పిలుచుకొని ఒక నాలుగున్నర గంటలు కూర్చోబెట్టి మాట్లాడిన అదృష్టం నాకు కలిగింది. చిరంజీవి గారితో కూర్చొని మాట్లాడే అదృష్టం. మరొకసారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ప్రొడ్యూసర్లు సుష్మిత గారికి, సాహు గారికి, మా రచయితలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏంది బాసు సంగతి అదిరిపోద్ది సంక్రాంతి, జుబ్బు జుబ్బుం జుబ్బు జుబ్బుం జుబ్బు జుబ్బుం జుబ్బు జుబ్బుం, ఏంది వెంకీ సంగతి ఇరగదిద్దాం సంక్రాంతి జుబ్బు జుబ్బుం. అదిరిపోద్ది సంక్రాంతి కాదు, తప్పకుండా అదరగొడతారు, ఇరగదీస్తారు, మనదే కదా సంక్రాంతి అని చాటి చెప్తారు. Thank you.
అవును, మనదే Sankranti వచ్చేసారు blockbuster hit machine director Anil Ravipudi garu. ఒక్క సినిమా తర్వాత ఒకటి హిట్ మీద హిట్ కొడుతూ, ఫస్ట్ హిట్, తర్వాత సూపర్ హిట్, తర్వాత బంపర్ హిట్, బ్లాక్ బస్టర్ హిట్, ఇప్పుడు బ్లాక్ బస్టర్ హిట్ మెషిన్ గా కూర్చున్నటువంటి అనిల్ రావిపూడి గారికి వెరీ వెరీ హార్టీ welcome. పండగలో మనకి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని చెప్పి ఇప్పుడు అనిల్ రావిపూడి గారి పండగ కూడా మొదలైపోయింది. ప్రతి పండగకి గ్యారంటీగా ఒక బ్లాక్ బస్టర్ ఇచ్చేస్తున్నారు. అండ్ రఘురామ్ గారు, మీరు మాట్లాడే ముందు మా మెగాస్టార్ చిరంజీవి గారి డైలాగ్ ఏమైనా చెప్తారా? ఆ, జ్వాల.
Welcome Miss Jwala, I want to interrogate you.
నేనే జ్వాల అని ఇప్పటి వరకు నాకు తెలియలేదు. ఓకే, నాలో జ్వాల ఉందనుకున్నాను కానీ I'm the జ్వాల.
ఇంకోటి ఇంకొకటి కూడా.
చెప్పండి.
చేయి చూసావుగా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడిచ్చేస్తాను.
చూడాలనుకోవట్లేదు. ఫేస్ కొంచెం లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకో.
అంతొద్దు, ఇది చాలు.
Super Raghuram, super.
Thank you, thank you.
Please.
అందరికీ నమస్కారం అండి. Happy new year and happy Sankranti in advance. Mana Shankara Varaprasad ఆ, ఈ ప్రీ రిలీజ్కి విచ్చేసిన మన మెగాస్టార్ అభిమానులందరికీ హాయ్. ఆ, చాలా అరుదైన అదృష్టం ఈరోజు లభించింది అభిమాన రచయితలందరితో ఈ వేదిక పంచుకునే ఒక అవకాశం, ఈ చిత్రంలో ఒక మంచి పాట రాసే అవకాశం. ఈ ఈ అనుభూతిని నాకు కలిగించినందుకు ఆ, ముఖ్యంగా ఆ, నా మిత్రుడు భీమ్స్ అన్నకి, అలానే మా దర్శకులు Anil Ravipudi గారికి thank you so much sir. మీకు లాస్ట్ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాలో మంచి పాట రాయిచ్చారు. అండ్ ఈ సంక్రాంతి కూడా నాకు ఒక హ్యాపీ సంక్రాంతి చేసినందుకు thank you so much sir. It's very memorable for me. And fourteen years of my music జర్నీలో నువ్వేం సాధించావు అని అందరు నన్ను అడిగినప్పుడు నేను గర్వంగా చెప్పుకున్న చెప్పుకోతగ్గ రెండు మూమెంట్స్ ఏంటంటే, పవర్ స్టార్ గారికి ఓజీలో hungry cheetah hungry cheetah song రాశాను. అండ్ ఇప్పుడు మన మెగాస్టార్ గారికి మనశంకర్ వరప్రసాద్లో రాసే అవకాశం లభించింది. ఈ రెండు డెఫినెట్గా టూ హైలైట్ మూమెంట్స్ నాకు, నేను ఎప్పటికీ మర్చిపోలేను. Thank you all, thanks for all the love Telugu audience. And సంక్రాంతికి ఆ, ఈ ఫిలిం షూర్ షాట్గా బ్లాక్ బస్టర్ అవుతుందని నేను నమ్ముతున్నాను, ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. Thank you so much everyone.
Thank you so much Raghuram. And Bhaskar Bhatla garu.
Megastar గారి అభిమానులందరికీ నమస్కారాలు. ఇందులో మీసాల పిల్ల పాట రాశాను నేను. సో హండ్రెడ్ మిలియన్స్ మెట్టు మీద కూర్చోబెట్టారు దాన్ని. అంత మంచి హిట్ సాంగ్ని నాకు ఇచ్చిన Anil Ravipudi గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి రైటర్కి ఉంటుంది మెగాస్టార్ గారి దగ్గర పనిచేయాలి, ఒక బ్లాక్ బస్టర్ ఆయనకి రాయాలని. నా ఇరవై ఐదేళ్ల కళ అది. ఈ పాట ఇంత మంచి హిట్ అయింది. Thank you so much. అలాగే లాస్ట్ ఇయర్ గోదావరి గట్టు మీద రాస్తే సంక్రాంతికి వస్తున్నాకి అది హైలైట్ అయింది. ఇప్పుడు మీసాల పిల్ల ఈ సినిమాకి హైలైట్ అయింది. ఆ, అనిల్ గారు, మీ రుణం తీర్చుకోలేను. అలాగే మెగాస్టార్ గారు నా పాటకి స్టెప్పులేయడం, నయనతార గారు కాంబినేషన్ చాలా ముచ్చటగా అనిపించింది. Thank you so much.
Sir, thank you so much. And Shri Ramajogayya Sastry గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అందరికీ.
మా వాళ్ళందరూ మాట్లాడారు. ఇలా యాక్చువల్గా మా అందరినీ ఇలా కలిపినందుకు ముఖ్యంగా special thanks to Anil and producer Sahu గారికి, సుష్మిత గారికి. ఒకటే విషయం, చిరంజీవి గారి సినిమాకి పాటలు రాయడం అనేది ఎప్పుడూ సంతోషకరమైన విషయం. ఆ, గతంలో కూడా మంచి పాటలు రాయించుకున్నారు ఆయన. ఈ సినిమాకి మరోసారి ఆయనకి రాయడం నాకు చాలా సంతోషాన్ని కలిగించే విషయం. ఆ ఇంట్రొడక్షన్లో వచ్చే సాంగ్, నా పాట ఇంకా రిలీజ్ కాలేదు, ఈ పూట రిలీజ్ కాబోతుందని చెప్పారు. చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది లిరికల్గా, బట్ అంతకు మించి బాస్ డ్యాన్స్ బద్దలు కొట్టారని అందరూ వింటుంటే నేను మీలాగే ఉత్సాహంగా ఉన్నాను, ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందో, ఎప్పుడెప్పుడు ఆ వీడియో చూస్తాను అని చెప్పేసి. ఈ పాటకు గాను నన్ను అనుకున్నందుకు అనిల్ నీకు thanks చెప్తున్నాను. అలాగే సుష్మిత గారికి, సాహు గారికి ఈ సినిమా మంచి లాభాలు సంచ సంపాదించి పెట్టాలి. ఈ చిత్రం చెప్పేది ఉంది, అందరూ అనుకునే మాటే, అందరికీ ఆల్రెడీ తెలిసిన మాటే. సంక్రాంతికి మరో ఘన విజయాన్ని నమోదు చేయబోతోంది. All the very best Mana Shankara Varaprasad. God bless. Thank you.
Thank you sir, thank you so much. And మరొకసారి మా లిరిక్ రైటర్స్ అందరికీ కూడా.